Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో అయితే కాలీఫ్లవర్ గ్రేవీ కర్రీని చూద్దాం. ఎందుకంటే చాలామంది కూర చేస్తారు కానీ గ్రేవీ చాలా తక్కువగా వస్తుంది అని అనుకుంటారు కదా. అలాగే కార్తీక మాసంలో ఉల్లి వెల్లుల్లి తింటున్నాం కానీ నాన్ వెజ్ తినట్లేదండి అనుకున్న వాళ్ళు ఈ కూరని ట్రై చేయండి. కాలీఫ్లవర్ అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా ఈ కూర చేసి పెడితే చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు, అంత రుచిగా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోని చూసేద్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము ఎప్పుడు వీడియో పెట్టినా ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ముందుగా కాలీఫ్లవర్ గ్రేవీ కర్రీ చేయడానికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్లో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారము, పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే పావు టీ స్పూన్ వరకు ఉప్పును వేసుకోండి. స్టవ్ను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. కారం పసుపు కూడా మాడిపోకూడదు. స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవన్నీ కూడా నూనెలో బాగా కలిసేట్టుగా ఒకసారి కలుపుకోండి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు ఇందులోకి ముందుగా అర కేజీ కాలీఫ్లవర్ని శుభ్రం చేసి వేడి నీళ్ళల్లో అది కూడా పసుపు ఉప్పు వేసి కడిగి పక్కకు పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులోకి వేసుకోండి. కాలీఫ్లవర్ మొత్తానికి మనం వేసిన నూనె అంతా కూడా కోట్ అయ్యేట్టుగా కలుపుకోండి. అంటే ఉప్పు కారం అవన్నీ కూడా ఈ ముక్కలకి చక్కగా పట్టాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా కలిసాయి అనుకున్న తర్వాత వీటన్నిటిని తీసి ఒక ప్లేట్లో పెట్టి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు అదే నూనెలో స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక టూ మీడియం సైజ్ ఆనియన్స్ని ఈ విధంగా పొడవుగా ముక్కలుగా చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి మీకు ఇష్టమైతే గనక ఒక ఐదు నుంచి ఆరు వరకు జీడిపప్పుల్ని వేసుకోండి. జీడిపప్పు వేయడం వల్ల మనం చేసుకునే గ్రేవీ కాస్త చిక్కగా వస్తుంది, అలాగే రుచి కూడా బాగుంటుంది. ఒకవేళ మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని ఇందులో కూడా పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని వీటిని ఒకసారి కలిపేసి స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి, సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా వేగాలి. వీటన్నిటిని కూడా తీసి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ఉల్లిపాయలని జీడిపప్పుని మొత్తాన్ని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మూడు టమోటోల్ని శుభ్రంగా కడిగి ఒక్కొక్క టమోటోని నాలుగు నాలుగు ముక్కలుగా చేసుకొని వేసుకోండి. టమోటో వేయడం వల్ల టేస్టు, కలరు అలాగే థిక్నెస్ కూడా ఉంటుంది. టమోటో మాత్రం గ్రేవీలో తప్పకుండా వేసుకోండి. వీటన్నిటిని బాగా మెత్తగా మిక్సీ పెట్టి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి వేడిగా అయ్యింది అనుకున్నాక అరించు దాల్చిన చెక్క, రెండు లవంగాలు, నాలుగు యాలకులు, ఒక బిర్యానీ ఆకుని ఈ విధంగా ముక్కలు చేసి వేసుకోండి. వీటన్నిటిని కూడా ఒకసారి కలిపి వేయించిన తర్వాత దీంట్లోకి మీకు కావాలి అనుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. మీకు ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం లేదనుకుంటే హ్యాపీగా స్కిప్ చేయొచ్చు.
చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాక దాంట్లోంచి పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించుకోండి. ఈ కూర కంప్లీట్ అయ్యేంత వరకు కూడా స్టవ్ని మాత్రం లో టు మీడియం ఫ్లేమే పెట్టుకోండి. చూసారు కదా, ఈ విధంగా పచ్చివాసన పోయింది అనుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని మొత్తాన్ని ఇందులోకి వేసుకోండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూ ఒక రెండు నిమిషాలు ఈ పేస్ట్ మొత్తాన్ని ఉడకనివ్వండి. అప్పుడు ఈ టమాటోలోని ఉల్లిపాయలో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోయి మనం పోసిన నూనె పైకి తేలుతుంది. చూసారు కదా, ఈ విధంగా నూనె ఈ విధంగా పైకి తేలుతుంది అనుకున్న తర్వాత ఇందులోకి ఇప్పుడు మసాలాను వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని వేసుకోండి. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకోండి. ఈ కారంలో నేను వన్ టేబుల్ స్పూన్ మామూలు కారం అయితే వన్ టేబుల్ స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసాను. అలాగే వన్ టీ స్పూన్ వరకు హోమ్ మేడ్ గరం మసాలా అండి. ఇది ఆల్రెడీ మొన్నటి వీడియోలో మీతో షేర్ చేయడం జరిగింది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. అలాగే స్క్రీన్ పైన కూడా ఎండ్లో వస్తుంది కదా, దాన్ని క్లిక్ చేసినా కూడా మీరు ఈ రెసిపీ అనేది చూడొచ్చు. చూసారు కదా, వేసిన మసాలాలన్నీ కూడా ఒక్క నిమిషం పాటు కలుపుతూ వేయించిన తర్వాత ఈ విధంగా మనకి చక్కటి గ్రేవీ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా ఇందులోకి వేసుకొని కాలీఫ్లవర్ మొత్తం గ్రేవీలో కలిసేట్టుగా ఒకసారి కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ ఉంటుంది కదా, ఒక గ్లాస్ నీళ్ళను పోసుకోండి. అంతకు మించి పోసుకునే అవసరం ఉండదు. అర కేజీ కాలీఫ్లవర్ అయితే ఒక గ్లాస్ నీళ్ళు అయితే కరెక్ట్గా సరిపోతుంది. నీళ్లు మరీ ఎక్కువగా పోసినా కూడా కూరని ఎక్కువసేపు ఉడికించాల్సి ఉంటుంది, రుచి కూడా అంత బాగోదు. అందుకని అర కేజీ కాలీఫ్లవర్ అయితే కనుక ఒక గ్లాస్ నీళ్ళని పోసుకోండి. నీళ్లు పోసి ఒకసారి కలిపేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వండి. చూసారు కదా, ఈ విధంగా నాకైతే పదమూడు నిమిషాలు పట్టింది. పదమూడు నిమిషాలకి కూర అనేది చక్కగా ఉడికిపోయింది. ముక్కలు మరీ మెత్తగా మ్యాష్ అయిపోయినా కూడా అంతగా బాగోదు, గ్రేవీలో ఈ ముక్కలు అనేవి కనిపిస్తూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం కొత్తిమీర చల్లి ఇంకా వేడివేడిగా అన్నంలో కానీ చపాతీలో కానీ రోటీ కానీ దేనికైనా కూడా ఈ కూరని సర్వ్ చేసుకోవచ్చు. మీరు బిగినర్స్ అయినా కూడా హండ్రెడ్ పర్సెంట్ టిప్స్ని ప్రతిదీ కూడా ఫాలో అవుతూ ప్రిపేర్ చేశారు అంటే హోటల్ స్టైల్లో కాలీఫ్లవర్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూడటానికి చాలా బాగుంది కదా, అలాగే టేస్ట్ కూడా చాలా బాగా కుదురుతుంది. ప్రతి టిప్ని ఫాలో అవుతూ ప్రిపేర్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ రెసిపీ అనేది మీకు కూడా వచ్చి తీరుతుంది. ఎంత బాగుందో కదా చూడటానికి. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన AMRUTHA Vilas ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అదండి ఇవాల్టికి వీడియో. ఇవాళ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాము. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. మరొక మంచి రెసిపీతో మరలా కలుస్తాము. Thank you for watching.